anchor rashmi నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తుంది. అయితే ట్రోలర్లు నెగిటివ్ కామెంట్స్ చేసే వారితో ఎలా పోరాడుతూ ఉంటుందో అందరికీ తెలిసిందే. అయితే anchor rashmi మీద మాత్రం ఎప్పుడూ ఒక వర్గం ట్రోల్ చేస్తూనే ఉంటుంది. పెట్స్ కోసం, మూగ జీవాల కోసం ఆమె వేసే ట్వీట్లు అందరినీ కదిలిస్తుంటాయి. మనుషులు పోతుంటే పట్టించుకోరు, కానీ ఇలా కుక్కలు ఆవులు అంటూ సానుభూతి చూపిస్తున్నారంటూ rashmi మీద తెగ ట్రోలింగ్ చేస్తుంటారు. కానీ rashmi మాత్రం ఇలాంటి విమర్శలను ఏనాడు పట్టించుకోలేదు. మూగ జీవాల కోసం పోరాటం ఆపలేదు. తాజాగా నెట్టింట్లో ఒక వీడియో ట్రెండ్ కొనసాగుతోంది. అందులో ఆ వ్యక్తి గన్ను పట్టుకుని ఆవును షూట్ చేస్తూ ఉన్నాడు. ఈ వీడియోని షేర్ చేసిన నెటిజన్కు rashmi రిప్లై ఇచ్చింది. హిందువులుగా మనం ఇది జరగనిచ్చి ఉండాల్సింది కాదు, ఇదంతా మన తప్పే అన్నట్టుగా rashmi చెప్పుకొచ్చింది. rashmi వేసిన ట్వీట్లో మరో నెటిజన్ సెటరిక్గా స్పందించాడు. మహిళలను వివస్త్రాలను చేసే మానభంగాలు చేస్తుంటే, చిన్నపిల్లలపై అత్యాచారాలు చేస్తుంటే స్పందించరు, కానీ ఇలా కుక్కలు ఆవులపై ఏవైనా అయితే మాత్రం వెంటనే స్పందిస్తారు. ఏ చెప్పుతో కొట్టాలి అంటూ rashmiని దారుణంగా ట్రోల్ చేశాడు. అలాంటి వ్యక్తికి rashmi రిప్లై ఇచ్చింది. బ్రెయిన్ వాడండి, ఈ రోజుల ఆవులు కుక్కలు రేపు మీ పిల్లలు. ఒకసారి ఒక మనిషిని చంపడానికి సిద్ధమైతే వాడికి మనిషికి పశువుకి తేడా కనిపించదు, అక్కడ ఏ ధర్మం పనికిరాదు అంటూ కౌంటర్లు వేసింది rashmi. anchor rashmi ప్రస్తుతం బుల్లితెరపై జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ అంటూ బిజీగా ఉంది. వెండితెరపై rashmi ఆచితూచి కథలను ఎంచుకుంటుంది.